బెల్లంపల్లి పట్టణంలో ఎన్నికల ప్రచారం చివరి రోజు కావడంతో ఎమ్మెల్యే గడ్డం వినోద్ విస్తృత ప్రచారాన్ని నిర్వహించారు. బెల్లంపల్లి పట్టణంలో ఎన్నికల ప్రచారం చివరి రోజులో భాగంగా బజార్ ఏరియాలో ఎమ్మెల్యే గడ్డం వినోద్ షాపింగ్ మాల్లో ప్రచారం నిర్వహించారు. ఇందులో భాగంగా వ్యాపారస్తులతోటి ప్రజలతోటి మే పదమూడున జరిగే పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తున్న తన తమ్ముని కుమారుడైన గడ్డం వంశీకి ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, మున్సిపల్ చైర్పర్సన్లు, కౌన్సిలర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు. సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక M L N convention hall. Booking కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.